హాయ్ అండి, welcome back to my channel house wife home world. ఈరోజు స్పెషల్ వచ్చి మనం ఫ్రై చేసుకున్న ఫిష్ అయితే ఉంటుంది కదా, దానిని కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక కట్ చేసుకున్న 5-6 టమాటాలు అయితే వేసుకోండి. టమాటాతోనేనండి మెయిన్ ఈ కర్రీ, చాలా చాలా బాగుంటుంది టమాటా వేస్తే. ఒకసారి అంత బాగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ దాకా మగ్గనివ్వండి.
మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఫిష్ అయితే ఉంటుంది కదండి, ఆ ఫిష్ని యాడ్ చేసుకోండి. ఈ ఫిషెస్కి అయితే మా అత్తమ్మ పసుపు, శనగపిండి, ఉప్పు మూడు వేసి ఫ్రై చేసిందండి. చాలా బాగుంటాయి నార్మల్గా తిన్నా కూడా. ఇక 2 టేబుల్ స్పూన్స్ పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపిన తర్వాత మీ టేస్ట్కు తగ్గట్టు కారం అయితే వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఎందుకంటే ఈ కారం అయితే చాలా తక్కువగా ఉంటుంది, ఎక్కువ కారం అయితే ఉండదు. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఫిష్ ముందే ఫ్రై చేసింది కాబట్టి తొందరనే మగ్గిపోతుంది. ఒక 3 నిమిషాల దాకా మంచిగా మగ్గనివ్వండి. తర్వాత మూత తీసి ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకొని కర్రీని అయితే దింపేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.